యాదవ్ గారు మాట్లాడు.
రేపు 11వ తారీఖు జరిగేటువంటి మున్సిపల్ ఎన్నికల సందర్భంగా ఈ యొక్క 11వ వార్డులో అంజిబాబు గారి కారు గుర్తుకు ఓటేసి బ్రహ్మాండమైన మెజార్టీతోటి గెలిపియాలని చెప్పి అడిగేటందుకు వచ్చినటువంటి సభ నాయకులు, గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు పెద్దలు భాస్కర్ రావు గారు, మరో ముఖ్య అతిథి అందరూ కూడా బ్రహ్మాండంగా స్వాగతం పలికారు. మీ అందరికీ ప్రత్యేక నమస్కారాలు. చాలా సంతోషం. మిర్యాల కూడా ఏ వార్డుకు పోయినా ఎమ్మెల్యేను తిట్టకూడని తిట్లు తిడుతున్నారు. ఆడికి పోయినా ఎడిపోయిండయ్యా 2 ఏళ్ళు ఇచ్చని మాయ మాటలు చెప్పిండు. అక్కడ రేవంత్ రెడ్డి ఎన్ని దొంగ మాటలు చెప్పిండు అంతకంటే ఎక్కువ చెప్పిండు అని చెప్తున్నారు. పక్క వార్డు పోతే వార్డులో గెలిచినోడు కనపడలేదు, పొరపాటున ఎమ్మెల్యే అయిండు, ఇక ఆగమే ఈ మిర్యాలగూడెం అని చెప్పి. ఇలా కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో దేశంలో మీద బీఫారాలు వేసి రెబల్స్ వేసి జుట్లు పట్టుకొని కొట్టుకుంటారు. వాళ్ళకు ప్రజాసేవ కాదు వాళ్ళకు ముఖ్యం.
పోరాడుతున్నారు కాబట్టి అదే సందర్భంలో మన దగ్గర కూడా అంజిబాబుని గెలిపియాలని చెప్పేసి రాత్రి దాకా ఇల్లు ఇల్లు తిరుగుకుంటూ మన అందరినీ మరి తీసుకొని మన ఎంట తీసుకొని పోయి అంజిబాబుని తీసుకొని మరి అందరితో మాట్లాడటం జరిగింది. ఖచ్చితంగా మన అంజిబాబుని అఖండ మెజార్టీతో గెలిపిస్తాం. ఎందుకంటే మొదటి నుంచి మనకి ఇక్కడ పట్టున్నటువంటి సిపిఎం పార్టీకి వాళ్ళకి అలయన్స్ ఉంది కాబట్టి మనం ఖచ్చితంగా పనిచేసి మరి అభ్యర్థిని గెలిపిస్తామని చెప్పేసి నేను అందరికీ మనవి చేస్తున్నాను.
రెడ్డి గారు, మరి బడుగు లింగ యాదవ్ గారు, మరి వేదిక మీద ఉన్న మరి మన పార్టీ తరఫున సత్యనారాయణ గారు, గోవర్ధన్ గారు, మరి నాగయ్య గారు అందరూ కూడా మరి అంజిబాబు గారు మరి టికెట్ సెలెక్ట్ చేసి ఇస్తే మరి టికెట్ ఇవ్వడం జరిగింది. మీ అందరూ కూడా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ మొత్తం కూడా మరి చెప్పిన దాని ప్రకారం ఇచ్చినాం. మీరందరూ కూడా ఆ యొక్క అభ్యర్థిని అత్యధిక మెజార్టీతో కారు గుర్తు మీద ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నాను. అసలు నేను సిపిఎం పార్టీ మేము ఇద్దరం కలిసి మున్సిపాలిటీలో మరి కలిసి పనిచేస్తున్నాం. వాళ్ళకి 6 టికెట్లు ఇచ్చినాం, మేము 42 చేస్తున్నాం. మరి నందిపాడులో సిపిఎం రామ్మూర్తి గారు ఆధ్వర్యంలో సిపిఎం పార్టీ వాళ్ళు కూడా అందరూ గట్టిగా మరి చేసి మరి మీ ఇల్లు లేవు, ఏది లేదు, ఒట్టిగానే ఖాళీ లిస్ట్ పట్టుకొని ఇల్లు ఇస్తాం ఇల్లు ఇస్తామని తిరుగుతారు. ఇల్లు శాంక్షనే లేదు. ఇచ్చినా కూడా నేను ఇవాళ చెప్తున్నా, మీరు మన కౌన్సిల్కి వెళ్తే కౌన్సిల్ యొక్క ఆధ్వర్యంలోనే ఇల్లు ఇవ్వడం జరుగుతుంది, కానీ లేకపోతే ఇవ్వడం జరుగుతుంది.
అసలు వాళ్ళ వల్ల కాదు. ఎందుకంటే ప్రభుత్వంలో వాళ్ళ దగ్గర ఏమి లేవు, డబ్బు లేదు, ఏది లేదు. ఒట్టి మాటలు చెప్పి కాలం గడిపి ఏదో కాగితాలు ఇచ్చి నేను ఇల్లు ఇస్తా లేకపోతే ఇయ్యనని చెప్పి భయపెడుతున్నారు. అంటే ఆ విధంగా మీరు భయపడవలసిన అవసరం లేదు. నేను నిత్యం మీకు అందుబాటులో ఉండి అటువంటిది ఏది తప్పు జరగకుండా చూసే కార్యక్రమం కూడా నేను చూస్తానని చెప్పి మనవి చేస్తున్నాను. చేతలతో చేసే పని కాదు. నేను చెప్పిన ప్రకారం ఊరంతా కూడా మంచిగా డెవలప్మెంట్ చేయడం జరిగింది. వాడు 6 గ్యారెంటీలు ఇచ్చిండు, 2500 ఇస్తాడు, ఆడవాళ్ళందరికీ ఇచ్చి ఇవ్వలేదు. అదే కనుక మళ్ళీ పెన్షన్ 4000 చేస్తాడు, చేయలేదు. 6000 చేస్తాడు ముసలిళ్ళకి, బంగారం ఇస్తాడు, మరి అది లేదు, తులం లేదు కదా, ఎండి కూడా లేదు తులం. అందుకని ఏ హామీ కూడా ఇలా రైతాంగాన్ని పరిస్థితి చెప్తే రైతాంగానికి ఆఖరికి యూరియా తెచ్చుకోవాలంటే ఒక యాప్లో పెడితే నందా కూడా కనీసం సప్లై చేయలేని అంత దుస్థితి ఉన్నది.
జై కేసీఆర్, జై భాస్కర్ రావు, సిపిఎం పార్టీకి.